బాబన్నా, వెనక్కి రా.
అమ్మా, మీరు కొద్దిగా లేస్తారా? అన్న, ఒక నిమిషం ఆగండి, మీరు అడ్డం.
ఏదో ఊటీ కొడైకెనాల్లో తీసుకుంటుంది కమిషనర్ నువ్వు ఫోటోనా? ఆ? ఒకవేళ ఎంత మీరు దోస్తు అయితే మాత్రం ఆ విధంగా తీసుకుంటే మీరు?
చూడమని.
నమస్కారం అయ్యా.
చూస్తున్నా, దండం పెట్టుకుంటున్నాను.
అమ్మ, ఒక్కరు దొరుకో నాయనా. అమ్మ, మా సుప్రజ, మళ్ళా అటు తీసుకో, ఇటు జరుపు. అది అవపడుతుంది, కనబడుతుంది కొంచెం. అలాగే, అలాగే.
అమ్మ, ఒకసారి చూడండి. అన్న, అడ్డం వాకనా.
ఇది కరెక్ట్ అన్న, అటు ఇటు అయితే మాత్రం పట్టుకోవచ్చు.
ముందు సార్ మాట్లాడు.
కమిషనర్ గారు ఇంట్రడ్యూస్ చేసి మాట్లాడుతారు.
ప్రభుత్వం వారు 2021లో 2 కోట్లతో మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్కి అమౌంట్ శాంక్షన్ చేశారు. గత 4 ఏళ్ళ నుంచి కూడా ఈ బిల్డింగు ప్రారంభించలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్ అందరి సహకారంతో ఎమ్మెల్యే గారి సూచనల మేరకు దీన్ని పనులు ప్రారంభించడం చేయడం అయింది. ఈ బిల్డింగ్ని కూడా నెక్స్ట్ ఉగాది కల్లా ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ స్లాబ్ వేస్తున్నాం. ఇది చాలా పీట ముడి ముడి పడి ఉండింది, బిల్డింగ్ కంప్లీట్ కాకుండా. దాని గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలు, సహకారంతో మేము ఈ బిల్డింగ్ని మళ్ళీ కూడా ప్రారంభించడానికి ఏర్పాటు చేసాం. దీనికి మా కౌన్సిలర్స్, మా చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా పూర్తి సహకారం ఉంది. అందులో భాగంగానే ఈ బిల్డింగ్ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయమని ఎమ్మెల్యే గారితో ఈరోజు ఈ బిల్డింగ్ని ఫస్ట్ స్లాబ్ వేసడానికి, దీన్ని కూడా మ్యాక్సిమం ఉగాది కల్లా కంప్లీట్ చేసేదానికి మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ పనులు ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు కొత్తగా వర్క్ జరిగింది. మొత్తం మూడు ఫ్లోర్లు. ఫస్ట్ ఫ్లోర్కి ఈరోజు స్లాబ్ వేయడం జరుగుతుంది.
గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఆగిపోయి ఉన్నటువంటి బిల్డింగ్ పనులను మేడం గారు, సార్ గారు ఈ బిల్డింగ్ తొందరగా పూర్తి చేయాలి అనే ఉద్దేశంతో తొందర స్లాబ్ వేయడం జరుగుతుంది. స్లాబ్ వేయడానికి మేము మా గౌరవ కమిషనర్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, నాయకులతో కలిసి ఈరోజు టెంకాయ కొట్టడం జరిగింది. ఉగాది కల్లా ఈ బిల్డింగ్ని పూర్తి చేసి ఓపెనింగ్ పెడతామని చెప్పున్నారు. ఈరోజు టెంకాయ కొట్టడం అనేది స్లాబ్కి చాలా సంతోషంగా ఉంది. ఆగిపోయినటువంటి బిల్డింగ్ పనులు మళ్ళీ కొత్తగా మేడం గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన మున్సిపల్ బిల్డింగ్ పూర్తి చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళకి నేను ప్రత్యేకంగా కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.